నిర్మల్ జిల్లా ముథోల్ నియోజకవర్గం తానూర్ మండలం బోసి గ్రామంలో ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. తానూర్ మండలంలోని బోసి గ్రామంలో పంతొమ్మిది లక్షల రూపాయల భారీ నిధులతో పాఠశాల చుట్టూ ప్రహరీ గోడ నిర్మాణానికి ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. మహిళా సంఘాల బలోపేతం కోసం పది లక్షల రూపాయలతో నిర్మించనున్న మహిళా సమాఖ్య సంఘం భవనం పనులకు కూడా ఆయన భూమి పూజ చేశారు. అనంతరం గ్రామంలో నూతనంగా నిర్మించిన ఇందిరమ్మ ఇళ్లను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. పేదల గృహ నిర్మాణాల కల సాకారం చేయడం తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు. గ్రామంలో స్వయంగా పర్యటించిన ఎమ్మెల్యే స్థానిక సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గ్రామ ప్రజలు ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికి తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ కృతజ్ఞతలు తెలిపారు.
మూత తీసుకో. ఇద్దరు కొన్ని కుడికాలు పెట్టు. ఇంకా మూడు సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా ఇక్కడ ఈ నియోజకవర్గంకు సేవ చేయడానికి సిద్ధమున్నాను. రెండు సంవత్సరం లోపట్ల మీరు అందరూ చూసిండొచ్చు, మా ఏడు మండలాల్లో అందరికన్నా ఎక్కువ ఇరిగేషన్ లేని, సాగునీరు లేని, ఒక్కటే పంట మీద బతికే వాళ్ళంటే తానూరు మండలం. తానూరు మండలంకు సస్యశ్యామలం చేయాలా, తానూరు మండలంకు ఇరిగేషన్ చేయాలనుకుంది. నాకు ట్వంటీ ఎయిట్ ప్యాకేజ్ కావాలా, ట్వంటీ ఎయిట్ ప్యాకేజ్తోని నా తానూరు మండలంలో దాదాపు ముప్పై వేల ఎకరాలు సాగునీరు అవుతుంది. టోటల్ సాగునీరు యాభై వేల ఎకరాలు, అందులో కొంత ముదోలు బాసరకు పోతుంది. చెప్పడంతో ముఖ్యమంత్రి కానీ ఇరిగేషన్ మంత్రి కానీ ఖచ్చితంగా అది చేస్తామని చెప్పడం జరిగింది. బేతరుడ నుంచి బోసి నుంచి పోయి ఎక్సెస్ వాటర్ ఏదైతే గట్టిన వాగులో పడుతుంది, గట్టిన ప్రాజెక్టులో పడుతుంది, సుత్త వాగులో, ఆ సుత్త వాగు నుంచి కూడా లిఫ్ట్ ఇరిగేషన్తో కుబేర్ మండలి కూడా శక్తి అమలు చేయాలని నా ఒక కోరిక ఉంది. ఆ కోరిక వరకు నేను మంత్రులకు కానీ సంబంధిత ఆఫీసర్లకు కానీ ఈరోజు ప్రతిరోజు ఫోన్తో మాట్లాడుకుంటా కలుసుకుంటా.